నంబర్ ప్లేట్లు మార్చి నకిలీ ఆర్సీలు సృష్టించి ఆన్లైన్లో కార్లు విక్రయిస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. వారి నుంచి కార్లు, ఫోర్జరీ చేసిన ఆర్సీలు, ఇతర సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను కామారెడ్డి ఎస్పీ రాజేష్ చంద్ర జిల్లా కేంద్రంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. మాచారెడ్డికి చెందిన ఓ వ్యక్తి ఫేస్బుక్ అప్లికేషన్ ద్వారా కారు కొనుగోలు చేశారు. రెండు రోజుల అనంతరం కొందరు వ్యక్తులు ఆ కారు మాది, మీరు ఎలా కొన్నారని బెదిరించి కారును తీసుకెళ్లారు. శేర్లింగంపల్లి పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ పరిధిలో తలదాచుకున్న ముఠాలోని ఆరుగురు సభ్యులను అరెస్ట్ చేయగా ఒకరు పరారీలో ఉన్నట్లు ఎస్పీ తెలిపారు.
ఈ అఫెన్సెస్ అన్ని కూడా మనకి జూలై మంత్ లో ఒక క్రైమ్ రిపోర్ట్ అయింది. ఆ క్రైమ్ ఏంటంటే, కానీ వీళ్ళు ఇప్పటికీ ఏ వన్ మొహమ్మద్ ఫియాజ్ ఎనిమిది అఫెన్సెస్ చేయడం జరుగుతుంది. ఏ టూ రెండు అఫెన్సెస్, ఏ త్రీ రెండు అఫెన్సులు, ఏ ఫోర్ ఒక అఫెన్స్, ఏ ఫైవ్ ఒక అఫెన్స్. ఈ అఫెన్సెస్ అన్ని కూడా వీళ్ళు మన రాష్ట్రం పరిధిలో చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్ గా వీళ్ళు ఏమైనా చేశారా లేదా అనేది ఇంకా వెరిఫై చేయాల్సి ఉంది. వీళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు వీళ్ళ దగ్గర మనం పట్టుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఒక ఇన్నోవా కారు, ఒక ఎర్టిగా కారు, ఒక బెలినో కారు, పదిహేను మొబైల్ ఫోన్స్, అవన్నీ కూడా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్ ఫోన్స్ వాళ్ళు యూజ్ చేయడం జరుగుతుంది. కారు జీపీఎస్ ట్రాకర్స్ కూడా వాళ్ళు వాడడం జరుగుతుంది. ల్యాప్టాప్ మనకు ఒకటి దొరికింది. మళ్ళీ టెన్ మైక్రో సిమ్ కార్డ్స్, ఈ సిమ్ కార్డ్స్ కూడా వాళ్ళకు దాని రిజిస్ట్రేషన్ లేదు, అవి ఎలా వస్తున్నాయో కూడా ఇంకా ఫర్దర్ గా వెరిఫై చేయాల్సి ఉంది. ఈ ఎంటీ చిప్ కార్డ్స్ ఇవి ఆన్లైన్ వాళ్ళు పర్చేజ్ చేస్తా ఉన్నారు. ఈ ఫోన్ చేసిన ఆర్సీలు కొన్ని కూడా వాళ్ళ దగ్గర దొరికింది. సో ఇది ఒక ఆర్గనైజ్డ్ వేలో వీళ్ళందరూ చేస్తా ఉన్నారు. దీని బ్యాక్గ్రౌండ్ లో ఇంకా కొంతమంది దీనికి సహాయం చేసిన వాళ్ళు మన మెయిన్ పర్సన్స్ దొరికారు. బట్ ఇందులో సిమ్ కార్డ్ ఇచ్చిన వ్యక్తులు కానీ, లేకపోతే ఫేక్ నెంబర్ ప్లేట్స్ ఏమైనా తయారు చేసినారు. దీంట్లో ఇంకేమైనా నెట్వర్క్ ఉందా, దీని అంతా కూడా పట్టుకోవాల్సి ఉంది. వీళ్ళను ఇవాళ జ్యుడిషియల్ కస్టడీకి పంపించి దాని తర్వాత పోలీస్ కస్టడీ తీసుకుని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తారు. ఇటువంటి ఈ ఒక చీటర్స్ గురించి కూడా కొంతమంది అడ్వకేట్లు డైరెక్ట్ వచ్చి కమ్యూనికేషన్ కాల్ చేస్తూ ఉన్నారు. ఇంత బ్రాడ్ డే లైట్ లో సిటిజన్స్ ని మోసం చేసిన వ్యక్తుల గురించి కూడా కొంతమంది అడ్వకేట్స్ చేస్తూ ఉన్నారు. సో ఆ రిక్వెస్ట్ దెమ్. సో ఎటువంటి ఇట్లాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తోటి కూడా వాళ్ళు వాళ్ళ సపోర్ట్ చేయొద్దని కోరుకుంటున్నాము. But we have we will take our legal channel. ఎటువంటి ఉన్నా సరే పర్ఫెక్ట్ లీగల్ గా మేము ప్రొసీడ్ అవుతాము. ఈ ఎంటైర్ నెట్వర్క్ లో ఎవరున్నారో మొత్తం అందరినీ కూడా పట్టుకుంటాము. సో ఈ ఎంటైర్ వర్క్ లో చాలా ఎక్సలెంట్ జాబ్ చేసిన S I Anil and P C Subhash Reddy కూడా నా తరఫున కూడా స్పెషల్ అభినందనలు చెప్తాను. సో మనకి జూలై మంత్ లో ఒక క్రైమ్.